ఇలా వస్తుంది చూసారా, కేక్లా ఉంటుంది, చాలా బాగా వస్తాయి. ఇలా ముక్కలు కోసి పెట్టాను. ఏంటో చూసారా, కొబ్బరికాయలు అతను తెచ్చాడు మా అయ్యి. మీకు కనపడుతున్నాయి బయటికి ఏంటన్నదని. కాయలు తెచ్చి పెట్టమంటే తెచ్చాడనమాట. అయ్యి ఈ రోజుల్లో ఉంటాయి, తర్వాత మళ్ళీ మళ్ళీ ఉండవు. కావాలంటే 2 కాయలు తెచ్చాడు. ఇదండి చూసి మీకు తాటికాయలు. ఇప్పుడు తయారు చేసుకోవాలి. ముగ్గిపోయి వాసన వస్తున్నాయి బాగాను. ఈ రేపు మళ్ళీ వంట అయిన తర్వాత ఇప్పుడు మళ్ళీ తయారు చేసుకోవాలి. తాటికాయ భలే వాసన వస్తుంది. తయారు చేస్తాను, వీడియోలో చేస్తాను. ఓకేనా? రెడీ చేసేద్దాం. చూసారా ఎంత కష్టంగా చేయాలి ఇది, అంత పని ఇచ్చుకుంటుంది అనమాట ఈ తాటికాయలు అంటే. 2 కాయలు తెచ్చారు. 2 కాయలకి ఎంత అవ్వదో కొంచెం కొద్దిగా అవుద్ది. అయిపోతున్నాయండి తాటికాయలు తెమ్మన్నారు. ఇలా చూపించుతుంది. అయిపోయిందా?
ఇలా కొడితే పేస్ట్ బాగా వస్తాయి.
ఇలా కొట్టాలన్నమాట. ఇలా కొడితేనే కానీ పేసం రాదు. కాయలు అయితే చాలా బాగా ముగ్గిపోయినాయి, భలే వాసన వచ్చేస్తున్నాయి. అదే అగ్గి ఉంటే కాల్చుకుని తింటే చాలా బాగుంటాయి. తాటి చెట్లు తీసేస్తున్నారు కదా ఎక్కడికక్కడ, తీసేయటం వల్ల తాటికాయలు దొరకట్లేదు. కానీ బయట అమ్ముతున్నారు, చాలా రేటు చెప్తున్నారు కాయలు. తాటి చెట్లు ఎవరికి అడ్డు వస్తున్నాయని శుభ్రం తీసి పారేస్తున్నారు. అయ్యో వాసాలను కోసేస్తున్నారు శుభ్రంగాను.
బొండాలు అంటున్నాడు, కొబ్బరికాయల. నాన్నగారు కొబ్బరి నీళ్ళు తాగకూడదా? ఏదైనా బాక్స్లో వేస్తావా?
ఎలాగుండి చేసి కలిపేస్తా.
బయట నుండి చేస్తావా? ఫ్రిడ్జ్లో పెట్టాలేమో.
అక్కడ నూక కలిపేస్తాను.
చాలా దాంట్లో
ముక్కలు అయితే చిన్న నలుగడతాం, నలగదు. కొబ్బరి కూర వేస్తావా?
ఉడుకుతుందా కొబ్బరి కూర ఎత్తే? కొబ్బరి కూర ఇది తయారు చేసి ఉన్నాయి, ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం. కొబ్బరి కూర వేస్తున్నాం అన్నమాట. ఒక రెండు కొబ్బరికాయలు ఆడి మిక్సీలోను ఉండిచ్చామన్నమాట. ఇలా దేనికైనా వేసుకోవచ్చు. ఇలా పక్క నుంచి చెప్తే ఇందులో
నూక.
నూక ఉప్మా, ఉప్మా నూక ఇది. బాగా మరుగున్నట్టుంది ఇడ్లీ నూకలాగా. నూక అంతేనా?
ఉప్మా నూకంటావా, మామూలు నూకంటావా?
ఊరి నూక అంటున్నావా?
దామేందా?
ఉంటుంది. గోధుమ నూక తెమ్మనలేదా?
గోధుమ కదండి.
స్టాండ్ పెట్టినలాగా.
నూనె రాస్తే బాగుందమ్మా. ఏనా పలసగానే అగ్గుంటే దలసరిగా వేసుకున్నా కానీ ఉడికిపోద్ది. పైన వేసి అగ్గి మూతెట్టేవారు,
సీతపళ్ళాకులో లేకపోతే ఏటేసి నేపడాకు.
ఇస్త్రాకు ఎదుటేసి అగ్గి పైన చేస్తే ఉడికిపోయి పైన అడుగు. నేను ఇదేమో ఇప్పుడు జాయి ఉడకాలన్నమాట. పలసగా వేసుకుని ఇలా నింపాది ఉడకబెట్టుకోవాలి. ఏదైనా జాయిగా ఉడకాల. కొబ్బరి, ఇది కొబ్బరికాయ గట్రా వేసాం కదా, ఇది కూడా జాయిగానే ఉడుకుతుంది. ఇడ్లీ వేసాం, ఆసిన కుడిలాగా ఒకటేసి ఇలా వేస్తుందన్నమాట. దానికి ఇలా సినిమా పెట్టుకుని ఉడికితే బాగాను బాగుంటుంది. మూత పెట్టేద్దాం.
కాలిపోయింది అడుగుని మళ్ళీ తిరిగేసుకోవాలన్నమాట. అది ఇలా కాలి తిరిగినా ఉడకదు బాగా. మూత పెట్టాను. ఇలా వస్తుంది చూసారా, కేక్లా ఉంటుంది, చాలా బాగా వస్తాయి. ఇలా ముక్కలు కోసి పెట్టాను. ఇలా వస్తుంది చూసారా, కేక్లా ఉంటుంది, చాలా బాగా వస్తాయి. ఇలా ముక్కలు కోసి పెట్టాను. అంటే చిన్న చిన్నగా వేసాము, పెద్దది వేస్తే ఉడకవు కదా గ్యాస్ మీద, అదే అగ్గి అయితే ఉడికేస్తాయి. అందుకని చిన్న చిన్న వేసి రెండు రొట్టెలు అయినాయి. ఏదో ఇలా ఇడ్లీ వేసాను, ఎవరికి ఎది కలితే తింటారు కదా అని. పిల్లకైతే ఇప్పుడు ఇలాగే తింటారు కదా, మనం అయితే ఇలా తింటాం. పూర్వం మనుషులకైతే ఇలా తినబుద్ధి వేస్తుంది, ఇలా రొట్టె వేసుకోవాలని. ఇప్పుడు వాళ్ళకైతే ఇలా ఇడ్లీ మెత్తగా ఉండాలి అంటారు కదా, అందుకని పిల్లలకి ఇలా వేసాను. ఇదే మాసిన కుడిలాగా వేసాను, ఇది ఇడ్లీలాగా వేసాను అనమాట. ఒకటే గిన్నె కదా, వేసేటప్పుడు చూసారుగా అదే అనమాట. చాలా బాగా వస్తుందండి రొట్టె అయితే. నేను చాలా అయింది రొట్టె తిని, మళ్ళీ ఇప్పుడు తింటున్నాను. కొంచెం పని ఎక్కువ అయినా కానీ తింటా చాలా బాగుంటుంది. మళ్ళీ సంవత్సరం వరకు దొరకవు కదా కాయలు, అందుకని కొంచెం కష్టపడి తీసుకున్నాం. ఇప్పుడు అయిందనమాట.